తిరుపతి జిల్లా రేణిగుంట ఇండస్ట్రీయల్ ఏరియాలోని మునోత్ గ్రూప్ లిథియం సెల్ యూనిట్లో శనివారం ఉదయం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి యూనిట్లో నిల్వ ఉంచిన బ్యాటరీలు, యంత్రాలు, ముడి పదార్థాలు అగ్నికి ఆహుతయ్యాయి. ప్రాథమిక అంచనాల ప్రకారం ప్రాథమిక అంచనాల ప్రకారం డెబ్బై నుండి ఎనభై కోట్ల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఘటన స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా అదుపులోకి తెచ్చారు. అగ్ని ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
అదే ఎక్కువసేపు వద్దు, ఒక వన్ మినిట్ చాలు.